Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాద్లో సంచలనం రేపుతున్న హైడ్రాను మరింత బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. హైడ్రాను రద్దు చేయాలి, హైడ్రాను ఆపు చేయాలంటూ విమర్శలు వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి revanthreddy ఏమాత్రం వెనుకడుగేయకుండా పలు కీలకమైన నిర్ణయాలను అమలు పరిచేశారు. రాష్ట్ర మంత్రివర్గం సమావేశంలో, అంటే క్యాబినెట్ సమావేశంలో హైడ్రాకు సంబంధించి పలు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇస్తూ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాలను మంత్రి పొంగులేటి మీడియాకు వివరించారు.
hydra సబ్జెక్ట్ వచ్చి హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ క్యాబినెట్లో కల్పించడం జరిగింది. hydra ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, ఔటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్లో ఉన్న కోర్ హైదరాబాద్కి ఈ hydra అనేది చెరువులు, కుంటలు ఏవైతే రిజర్వాయర్స్ ఉన్నాయో రిజర్వాయర్లు, ఎఫ్ నాలాలు, వీటన్నిటికీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఏవైతే స్ట్రక్చర్స్ ఉన్నాయో, ఏవైతే గతంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, వివిధ శాఖలకు సంబంధించిన అంశాలన్నిటిలో ఈ hydra పూర్తిగా వాటికి ఎన్నైతే హక్కులు ఉన్నాయో ఈ హైడ్రాకి ఈనాడు క్యాబినెట్లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని హైడ్రాని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది.
కీలకమైన అధికారాలను కట్టబెట్టడమే కాదు, హైడ్రాకు అవసరమైన వనరులను కూడా సేకరించేందుకు రాష్ట్ర మంత్రి మండలి పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. హైడ్రాకు ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయిస్తూ కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది.
ఈ hydra అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ hydra కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. అదే రకంగా హైడ్రాకి అవసరమైన దాదాపు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద హైడ్రాకి వర్క్ హైడ్రాలో వర్క్ చేసే విధంగా ఆదేశాలు కూడా ఇచ్చే నిర్ణయాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
hydra పనితీరుపై గత కొంతకాలంగా అన్ని రాజకీయ పార్టీలు, వీఐపీలు, ప్రముఖులు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. హైడ్రాను ఆపేయాలని కోరుతూ కోర్టులో కూడా కేసులు నడుస్తున్న విషయం తెలిసిందే. కానీ ముఖ్యమంత్రి revanthreddy తాను చెప్పినట్లుగానే ముందుకు సాగిపోయారు. ఏమాత్రం వెనుకడుగేయకుండా హైడ్రాను మోస్ట్ పవర్ఫుల్గా మార్చేశారు. క్యాబినెట్ దీనికి సంబంధించి కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. త్వరలో ఈ నిర్ణయాలకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ కూడా జారీ అయ్యే అవకాశం కనిపిస్తోంది.